నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి మంత్రి పదవి ఎవరిని వదిలిస్తుంది అన్న సస్పెన్స్కు కొంత తెరపడింది అంటే రాజకీయ విశ్లేషకుల్లో అవుననే వార్త మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. అందుకు కారణం లేకపోలేదు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి షబ్బీర్ అలీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ కూడా మంత్రి రేసులో ఉండడంతో కొంత ఏదో సామాజిక సమీకరణాల నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాకు కొంత ఆమాద్య పదవి దక్కుతుందనే విషయం కొంచెం తెలిసినటువంటి పరిస్థితి. సో ఉమ్మడి జిల్లాలో మాజీ మంత్రులు సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా షబ్బీర్ అలీతో పాటు కొంత ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్లుగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సో గడిచిన ఎన్నికల్లో కూడా సుదర్శన్ రెడ్డి అదేవిధంగా షబ్బీర్ అలీలు అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేయగా సుదర్శన్ రెడ్డి గెలుపొందినటువంటి పరిస్థితి. సో షబ్బీర్ అలీ కొంత ఓటమి పాలైనటువంటి విషయం అందరికీ తెలిసింది. సో అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్పై పార్టీ ఆదేశానుసారం తన సీటును షబ్బీర్ అలీకి కొంత త్యాగం చేసినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొంత విజయదుందుభి మోగించింది. ఉమ్మడి జిల్లాలో నలుగురు మాత్రమే కొంత కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందడంతో ఎవరిని మంత్రి పదవి వరిస్తుంది అన్న సస్పెన్షన్ మాత్రం కొనక నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. సో అయితే జిల్లా నుంచి గెలిచినటువంటి సుదర్శన్ రెడ్డి ఒకరే సీనియర్గా కావడంతో మిగిలిన ముగ్గురు కూడా అసెంబ్లీకి ఎంపిక కాకపోవడం మొదటిసారి కావడంతో కూడా సుదర్శన్ రెడ్డికి కొంత మంత్రి పదవి ఖాయమనే ప్రచారం అయితే తీవ్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో 17 కేబినెట్ పదవుల స్థానాలకు గాను ఎక్కువ మొత్తంలో కూడా అగ్రవర్ణాలకు లభించడంతో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో బీసీలకు ప్రాతినిధ్యం లేకపోవడంతో కొంత మంత్రి పదవిపై సందిగ్ధం నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఎందుకంటే ఉమ్మడి జిల్లా నుంచి బీసీలు ఎవరు కూడా ఎన్నిక కాలేదు. సో మైనారిటీ లీడర్లు కూడా ఎలక్షన్లో గెలుపొందకపోవడంతో ఆ కోటాలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి అనేది కొంత మొదటి విడతలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వలేదనే ప్రచారం కూడా సాగింది. సో తాజాగా ఎమ్మెల్యే కోటాలో చూసుకున్న పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేయడంతో ఆయన ఇప్పటికే కొంత పూర్తి స్థాయిలో ఏకగ్రీవమై ఎమ్మెల్సీగా ఖరారైనటువంటి పరిస్థితి. సో అయితే మహేష్ కుమార్ గౌడ్కు మంత్రి పదవి ఇస్తారా లేక పిసిసి చీఫ్ ఇస్తారా అన్నది కొంత సస్పెన్షన్గా మారినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఇప్పటికీ ఎటు తేల్చలేదు. సో అదే సమయంలో జిల్లాకు చెందినటువంటి మరొక నేత ఎవరైతే ఉన్నారో షబ్బీర్ అలీ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా నియమిస్తూ ఆదివారం ఉత్తర్వులు వెలువడ్డాయి. సో ఈ నేపథ్యంలో షబ్బీర్ అలీకి భవిష్యత్తులో మంత్రి పదవి దక్కదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అయితే షబ్బీర్ అలీని ప్రభుత్వ సలహాదారుగా నియమిస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీకి సంబంధించిన సంక్షేమ శాఖల సలహాదారులుగా కేబినెట్ ర్యాంకుతో కలిగినటువంటి ఆ పదవి ఇవ్వడంతో జిల్లా నుంచి ఆయనకు ఎన్నికల్లో ఓటమి చెందిన సముచిత స్థానం కల్పించాలి అని చెప్పేసి ఆ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో మంత్రి పదవి నియామకం విషయంలో సుదర్శన్ రెడ్డి లేదా మహేష్ కుమార్ గౌడ్ మాత్రమే రేసులో ఉన్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మొదటి విడతలో ప్రధానంగా హోంతో పాటు విద్యాశాఖ లాంటి మంత్రి పదవులను ఎవరికి ఇవ్వలేదు. సో వాటిని నిజామాబాద్ జిల్లాకే ఇస్తారని చెప్పేసి కాంగ్రెస్లో కొంత చర్చ జరుగుతుంది. అయితే ఓసీ కావడంతో సుదర్శన్ రెడ్డికి మొదటి విడతలో మంత్రి పదవి దక్కలేదని, ఆయనకు సభాపతి పదవి నామినేట్ చేసిన అంగీకరించలేదని చెప్పేసి అందరికీ తెలిసిందో. ఈ నేపథ్యంలో మంత్రి పదవి కోసమే పూర్తి స్థాయిలో పట్టుబట్టినట్టు పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి, ఆయన పట్టుబట్టినట్టు. సో ఇటీవలగా ఎమ్మెల్సీగా నామినేషన్ దాఖలు చేసిన మహేష్ కుమార్ గౌడ్ శాసనమండలికి ఏకగ్రీవంగా ఎంపిక కావడం జరిగింది. సో ఇప్పుడు ఆయన కూడా బీసీ కోటాలో మంత్రి పదవికి ఆశిస్తున్నట్లుగా చర్చ జరుగుతోంది. ఆయనకు పిసిసి చీఫ్ ఇస్తారని అందుకు ఏఐసిసి పెద్దల ఆశీస్సులు ఉన్నాయని కూడా కొంత టాక్ అయితే నడుస్తుంది. సో ఏదైతే గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగితే కానీ రెండో విడత మంత్రివర్గ విస్తరణలో నిజామాబాద్ జిల్లా నుంచి ఎవరికి మంత్రి పదవి దక్కబోతుంది అని చెప్పేసి కొంత చూడాల్సిన అంశం అవుతుంది. ఇటు మహేష్ కుమార్ గౌడ లేకపోతే సుదర్శన్ రెడ్డి, ఎవరు మంత్రి కాబోతున్నారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి? మరి కొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం ఉంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.